బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి సార్, అలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు.
ఓహో, లక్ష్మీపతి పట్టు.
ఇలాంటి మీకు ప్యూర్ లక్ష్మీపతి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్.
బా,
ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
రైట్.
ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ టోటల్లీ ఇది అయితే మీకు వీవింగ్ ఉన్నాయి చూడు sir. Silver colour the weaving ఉన్నాయి చూడు.
Weaving
ఏమి మొత్తం దారంది వీవింగ్ ఉన్నాయి. ఇలాంటి మీకు టోటల్లీ చెక్స్ ఉన్నాయి చూడు సార్. మొత్తం శారీలో జరీ చెక్స్, మొత్తం శారీ చూసుకోండి.
zari check,
కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు, Kalamkari design ఉన్నాయి.
Kalamkari design,
చాలా మంచి బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి ఏమీ లేదు చూడండి. ఇలాంటి కొంగు మీకు డిజైన్స్ వేరే వేరే ఉంటది. సేమ్ డిజైన్ కావాలంటే దొరకదు. బండల్ కి వేరే వేరే డిజైన్స్, మొత్తం వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
వీవింగ్ మొత్తం.
టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు. ప్యూర్ పట్టు ఐటమ్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా సార్. ఇలాంటి జరీ చెక్స్, ఇలాంటి కలంకారీది పళ్ళు ఉన్నాయి చూడు. చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. మిస్ చేయకుండా కంపల్సరీ అయితే ఈ ఐటమ్ అయితే తీసుకోండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ మీకు చాలా. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టజల్స్ పళ్ళుకి మన దగ్గర ఏమున్నాయి సార్, జెన్యున్ మాట ఉంటది. మన దగ్గర అయితే జెన్యున్ షాప్, జెన్యున్ మాట ఉంటది. మీరు నమ్మకం చేసి మీరు ఈజీగా మన దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి ఫాతిమా టెక్స్టైల్కి. ఫాతిమా టెక్స్టైల్ జెన్యున్ పాత షాప్ ఉంది, చాలా మంచి బిగ్గెస్ట్ షాప్ ఉంది అండి. సో ఇవాళ కొత్త కొత్త రకాలు ఉన్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి. సో మొత్తం వీడియో చూడండి. ఇవాళ చాన్స్లో ఐటమ్స్ ఉన్నాయి, మొత్తం రకాలు చూడండి. ఇక్కడ నుంచి మీరు ఏం ఫైవ్ థౌసండ్ అలా లేదు, వన్ సెట్ కూడా తీసుకోవచ్చండి. సో సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నా సార్. అందరికీ అయితే thanks చెప్తున్నా సార్. చాలా లాస్ట్ టైం వీడియో పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఈసారికి అయితే కొత్త కొత్త వెరైటీస్ తీసుకొని మీ ముంగట వచ్చిన. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నా friends, chiffon variety.
Chiffon variety,
Chiffon variety ఇది అయితే ప్యూర్ బర్ఫీ షిఫాన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇప్పుడే జస్ట్ బేల్ ఓపెన్ చేసిన చూడండి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
ఓకే,
ఇది అయితే డెలివరీకి రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి. దీంట్లో అయితే మన దగ్గర అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ కావాలి, హండ్రెడ్ పీసెస్ కావాలి, two hundred, five thousand sarees కూడా మీకు రెడీ ఫర్ సేల్ ఉంటుంది సార్.
చాలా రకాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి పెట్టుబడికి. ఇలాంటి మీకు చాలా యూస్ఫుల్ ఐటమ్ ఉన్నాయి చూడు. ప్యూర్ షిఫాన్ ఐటమ్ చూడండి. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోండి.
ఓకే,
ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ మీకు సారీ ఇలానే ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం లీఫ్ డిజైన్. దీనిలో అయితే డిజైన్స్ ఇలాంటి మిక్స్డ్ డిజైన్స్ వస్తుంది. మినిమం అయితే పదహారు పీసెస్ కన్ఫర్మ్ అయితే తీసుకోవాలి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏ డిజైన్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, లేకుంటే వీడియో కాల్ చేయండి, మీకు డిజైన్స్ కూడా చూపించేస్తా.
అచ్చా,
ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కి ఇస్తున్నా sir.
One sixty four
Only one sixty four రూపీస్కి మీకు ప్యూర్ షిఫాన్ ఐటమ్ ఉన్నాయి.
ప్యూర్ షిఫాన్,
కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా రకాలు ఉన్నాయి చూడండి ఇలాంటివి.
సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు సాఫ్ట్ క్లాత్ లో ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్.
ఓహో చూడండి,
ఇది అయితే సేమ్ ఐటమ్ బాక్స్ లో పెట్టి మార్కెట్లో అయితే two ninety nine rupees, three twenty rupees అలా సేల్ అవుతుంది.
అచ్చా,
మన దగ్గర అయితే లూజ్ ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా చూడండి. ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్ లో జాకెట్, జాకెట్ పక్కన ఇలాంటి కొంగు కొంగు ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి.
ఓకే, బాగుంది.
దీంట్లో మీకు డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర అయితే. దగ్గర దగ్గర మీకు fifteen to sixteen designs available ఉన్నాయి. ప్రతి డిజైన్ లో మీకు ఇలాంటి మీకు ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తుంది సార్.
అచ్చా,
కన్ఫర్మ్ అయితే మీరు పదహారు పీసెస్ కన్ఫర్మ్ అయితే తీసుకోవాలి. మీకు వన్ సెట్ పదహారు పీస్ కావాలి, పదహారు పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా అయితే ఎక్కడైనా పంపిస్తా. ప్రైస్ మాత్రం only just two thirty rupees, రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్.
కేవలం టూ థర్టీలో వస్తుంది.
ఓన్లీ టూ థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, స్క్రీన్ పైన రెండు నంబర్స్ నడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా మంచి సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ ఉన్నాయి చూడు.
ఓహో,
ఇది ఇది అయితే మీకు చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు, బెనిఫిట్ the item ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మీకు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
చూడండి.
ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
అచ్చా,
చాలా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ ఉన్నాయి. మొత్తం శారీకి జరీ చెక్స్ ఉన్నాయి చూడు సార్.
ఓకే ఓకే, చూడండి.
ఇలాంటి జరీ చెక్స్, ఇలాంటి కలంకారీది పళ్ళు ఉన్నాయి చూడు. చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. మిస్ చేయకుండా కంపల్సరీ అయితే ఈ ఐటమ్ అయితే తీసుకోండి. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా. జస్ట్ ప్రైస్ మాత్రం only just three forty five rupees sir.
Three forty five.
Only three forty five rupees, no G S T, no extra charges sir. మన దగ్గర అయితే చూసుకోండి.
అచ్చా,
దీనిలో మీకు డిజైన్ కూడా ఉన్నాయి, మీకు వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
వేరే డిజైన్ కూడా
ఒక టూ త్రీ డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి. మీరు వీడియో వీడియో కాల్ చేసి మీరు డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూడండి సార్, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
బాగుంది.
ప్రైస్ మాత్రం జస్ట్ ఓన్లీ మీకు త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్ మీకు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద తీసుకొచ్చిన చూడు సార్.
ఓహో, ప్యూర్ జార్జెట్.
ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ బట్ట ఫీలింగ్ మీరు చాలా సూపర్ ఉన్నాయి చూడు సార్.
అబ్బా,
ఫీలింగ్ మాత్రం మీకు చూడండి చాలా మెత్తగా బట్ట ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఒక సారీ మీకు కంప్లీట్లీ అయితే ఓపెన్ చేసి చూపిస్తా మీకు. చాలా మంచి బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి సార్, అలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు.
ఓహో, లక్ష్మీపతి పట్టు.
ఇలాంటి మీకు ప్యూర్ లక్ష్మీపతి, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్.
బా,
జస్ట్ బేల్ ఓపెన్ చేసిన చాలా మంచి ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ మాత్రం ఎలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు, చిన్న చిన్న బాందిని డిజైన్ లో జాకెట్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు six colour the combination set ఉన్నాయి. చాలా మంచి ఐటమ్, చాలా బెనిఫిట్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్ లో చేస్తున్నా. జస్ట్ ప్రైస్ మాత్రం టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా sir, only just two eighty five.
ఇంత తక్కువ price sir, two eighty.
దీంట్లో కూడా మీకు డిజైన్ చూడండి, ఇలాంటి డిజైన్ ఉన్నాయి చూడు సార్.
వేరే డిజైన్ కూడా ఉంది,
మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ పెట్టి అయితే మీరు తీసుకోవచ్చు. ఫాస్ట్ గా ఆర్డర్ చేయాలి ఫ్రెండ్స్. మినిమం మీకు సింగిల్ సెట్ కూడా ఆల్ ఓవర్ ఇండియా అయితే ఎక్కడైనా పంపిస్తా ఫ్రెండ్స్ మీకు.
తీసుకోవచ్చు. ఆహా,
సో చూడండి గైస్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి ప్యూర్ లక్ష్మీపతి. ఇది అయితే యాపిల్ కంపెనీది ఐటమ్ ఉన్న చూడు సార్.
ప్యూర్ లక్ష్మీపతి అయినా. అచ్చా, ఇక్కడ ఆహా, లేస్ కూడా చూడండి.
యాపిల్ the branded ఉంటుంది ఐటమ్ అయితే. ఓన్లీ పేరు నుంచి సేల్ అవుతుంది, దీనికి ఎక్స్ప్లెయిన్ చేసిన ఏమీ అవసరమే లేదు.
అచ్చా,
చూడండి ప్యూర్ మెత్తగా క్వాలిటీ, ప్యూర్ లక్ష్మీపతి క్వాలిటీ, కింద కట్ వర్క్ వస్తుంది చూడు.
అవును,
ఇలాంటి మీకు ఒక సాడీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి సార్.
బాగుంది డిజైన్ చూడండి.
మొత్తం శారీకి మీకు కట్ వర్క్ వస్తుంది సార్. కింద అయితే ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు.
ఓకే,
చాలా సూపర్ విత్ బాక్స్ విత్ కాంబోలో వస్తుంది. ఇది అయితే మీకు with box six piece bag వస్తుంది.
అచ్చా, ఆహా,
Compulsory bag to bag item తీసుకోవాలి.
అచ్చా,
ఇలాంటి కలర్ కాంబినేషన్ ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం only just three sixty five రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
ఓహో, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. అందరికీ తెలుసు మార్ష్ మెల్లో అయితే ఎలాంటి సెల్లింగ్ ఉంది మార్కెట్లో అయితే.
మార్ష్ మెలో రన్నింగ్ రన్నింగ్ చాలా.
చూడండి మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన మీకు ప్యూర్ జక్కాట్ బార్డర్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ మార్ష్ మెల్లో చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది చూడు శారీలో అయితే. చూడండి ఇలాంటి మీకు చూసుకోవచ్చు. కొంగు చూసుకోండి సార్, ఎంత సూపర్ లుక్ ఐటమ్ ఉన్నా.
ఓహో,
జస్ట్ బేల్ ఓపెన్ చేసిన ఇదైతే కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి చూడు అన్ని మీకు ప్యూర్ మార్ష్ మెల్లో మీద ఉన్నాయి చూడు.
మార్ష్ మెల్లో అవును.
ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూసుకోవచ్చు, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్.
అచ్చా, చూడండి.
ఇలాంటి చూడండి సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు. దీని మీద స్పెషాలిటీ ఏమున్నాయంటే ఫ్రెండ్స్ మీకు ఇలాంటి బండల్కి మీకు వన్ వన్ డిజైన్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి మీకు, వేరే వేరే డిజైన్స్ చూడండి.
అచ్చా, వేరే వేరే డిజైన్స్ ఇవాళ రకాలు చాలా ఉన్నాయి.
ఇలాంటి మీకు leaf design, light chart, dark chart మీరు వీడియో కాల్ చేయాలి, సెలెక్ట్ చేయాలి ఫ్రెండ్స్.
నెక్స్ట్ అవును,
ఇప్పుడైతే ఫొటోస్ అయితే ఏం ఉండదు, దానికి టకా టకా సేల్ అయిపోతుంది. ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ అయితే టకా టకా సేల్ అయిపోతుంది ఫ్రెండ్స్.
అవును.
ఇలాంటి ప్యూర్ మార్ష్మెల్లో జస్ట్ ప్రైస్ మాత్రం only just four fifty nine రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
Wow wow, four fifty nine.
Only four fifty nine రూపీస్కి ప్యూర్ మార్ష్మెల్లో ఐటమ్ ఉన్నాయి చూడు.
చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది సార్ ఇది.
నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి సార్, ఇది అయితే ఎలిఫెంట్ డిజైన్ లో కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
ఆహా, గజరా డిజైన్,
ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు, ఎలిఫెంట్ డిజైన్ ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, మొత్తం ఫ్యాబ్రిక్ కి చూసుకోవచ్చు, మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి చూడు సార్.
జరీ చెక్
ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి సార్, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్ లో, జస్ట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి సార్.
బాగుంది ఐటమ్, చాలా బాగుంది.
ఈ రోజు అయితే మొత్తం మార్కెట్ లో ఇలాంటి ఐటమ్స్ అయితే ఈ రేట్ కి అయితే దొరకదు, అలాంటి రేట్ చెప్తున్నా మీకు ఈ రోజు అయితే.
అబ్బా,
చూడండి ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ వచ్చేసి ఇలాంటి మీకు చూడండి కలర్ కాంబినేషన్ చూడండి సార్, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు.
కలర్ కాంబినేషన్ ఎలిఫెంట్ డిజైన్లో మంచి.
జస్ట్ మీకు ప్రైస్ మాత్రం ఇది అయితే మార్కెట్ ప్రైస్ అయితే three ninety nine rupees plus ఉన్నాయి. నేను రేట్ చెప్పిన అంటే షాక్ అయిపోవాలి ఫ్రెండ్స్, జస్ట్ మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నా.
ఆహా, త్రీ ట్వంటీలో.
ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ లో మీకు ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ లో మీరు వచ్చి ఓన్లీ లాభమే లాభం ఉన్న ఈ రోజు అయితే మీకు చూడండి చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి సార్.
అబ్బా, ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది ఇవాళ చూడండి మొత్తం
ఇది అయితే పట్టు శారీ ఉన్నాయి చూడు సార్.
పట్టు సారీ.
ఇంతకు ముందు అయితే six hundred rupees six fifty rupees sale చేసిన ఐటమ్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు ప్యూర్ పట్టు ఉన్నాయి ఈరోజు ఛాలెంజింగ్ ప్రైస్ చూడండి.
అచ్చా, ఓకే, మొత్తం ఆఫర్ ప్రైస్లో ఇవాళ.
ఇలాంటి చూడండి జాకెట్, జాకెట్ చూసుకోవచ్చు. రిచ్ జాకెట్ ఉన్నాయి చూడు, కింద హెవీ బార్డర్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు డిజైన్స్ వేరే వేరే ఉంటుంది. సేమ్ డిజైన్ కావాలంటే దొరకదు, బండల్కి వేరే వేరే డిజైన్స్. మొత్తం వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు సార్, టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు.
వీవింగ్ మొత్తం
ప్యూర్ పట్టు ఐటమ్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా సార్. ఇలాంటి కొంగు కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్ the కొంగు ఉన్నాయి చూడు.
చాలా బాగుంది.
ఇలాంటి four four pieces the set వస్తుంది చూడండి.
అచ్చా
ఇలాంటి four four pieces the set వస్తుంది. అలా ఏమీ లేదు సార్, స్టాక్ అయితే బల్క్ లో ఉన్నాయి. మీకు హండ్రెడ్ పీసెస్ కావాలి ఇచ్చేస్తా friends.
అచ్చా.
Only one two pieces one two bundle చూపించిన అలాంటి ఏమీ లేదు సంగతి. మీరు చూసుకోవచ్చు, షాప్ చూడండి, బల్క్ లో స్టాక్ ఉన్నాయి మన దగ్గర అయితే, బల్క్ లో ఉన్నాయి.
అవా చూడండి ఎంత.
మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి ఇచ్చేస్తా. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ మీకు నాలుగు వందల పదిహేను రూపాయలకి ఇచ్చేస్తున్నా friends.
Four one five.
Four one five rupees కి పట్టు సాడీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
అబ్బా సూపర్ ఛాలెంజింగ్ ధమాకా ఆఫర్లో ఉంది ఇవాళ చూడండి.
ఇది అయితే జస్ట్ ఆఫర్ ఉన్నాయి సార్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి సార్. ఇది అయితే work blouse item, pure georgette cloth పైన వర్క్ బ్లౌజ్ చూడండి.
Work blouse item. వా
ఎంత సూపర్ కొత్త రకాలు ఉన్నాయి చూడు సార్. ఈ రోజు అయితే మీకు చూడండి ఒక సాడీ మీకు ఇప్పి చూపిస్తా. Totally weaving item, totally weaving item.
చూడండి.
Shining కూడా చూసుకోవచ్చు, ఎంత సూపర్ లుక్ షైనింగ్ ఉన్నాయి చూడు సార్.
అబ్బా
సారీ మాత్రం చూడండి, ఇలాంటి పళ్ళుకి టజల్స్, హెవీ టజల్స్ ఉన్నాయి చూడు.
హెవీ టైప్
సిల్వర్ అండ్ మీకు సారీ కలర్ the tassels ఉన్నాయి చూడు. ఆల్ ఓవర్ సారీ చూసుకోవచ్చు, ఎంత రిచ్ లుక్ సారీ ఉన్నాయి చూడు సార్.
చాలా బాగుంది.
రిచ్ లుక్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం సారీ డిజైన్ చూడండి. ఇలాంటి work the jacket, only work the jacket తీసుకుంటే సార్ టూ ఫిఫ్టీ వరకు ఈజీగా ఉంటుంది sir.
అవునవును స్పెషల్.
Two fifty to three hundred వరకు ప్యూర్ జార్జెట్ the jacket ఉంది, మామూలుది లేదు, జార్జెట్ the ఉన్నాయి.
అవునవును మంచిగా.
ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు సార్. ఇలాంటి మీకు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ ఫోర్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
Four sixty rupees.
Only నాలుగు వందల అరవై రూపాయలకి జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి.
అచ్చా
కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. దీంట్లో అయితే మీకు బల్క్లో ఉన్నాయి, క్వాంటిటీ అయితే బల్క్లో ఉన్నాయి. ఏమి టెన్షన్ పడినా ఏమి అవసరమే లేదు, బల్క్లో స్టాక్ ఉన్నాయి.
అవునవును
కావాలంటే ఫాస్ట్గా మీరు హరియప్గా వచ్చి హరియప్గా తీసుకోండి.
హెవీ ఐటమ్ ఉంది ప్రైస్.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి sir, pure I P L digital item.
I P L digital.
ఇంతకు ముందు మనం three ninety nine rupees, four twenty rupees అలా సేల్ చేసిన ఐటమ్ చూడండి. ప్యూర్ డిజిటల్ the item ఉన్నాయి చూడు సార్.
చూడండి సీక్వెన్స్ బార్డర్లో.
సీక్వెన్స్ బార్డర్ వస్తుంది కింద మీకు, ప్యూర్ డిజిటల్ మీద ఉంటుంది ఐటమ్ అయితే చూడండి. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి.
రైట్ చూడండి
ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు, ప్యూర్ డిజిటల్ మీద ఉన్నాయి చూడు సార్.
సూపర్
ఇది అయితే మీకు ప్యూర్ డిజిటల్ ఇలాంటి మీకు జాకెట్, సారీ పళ్ళు, ఇలాంటి మీకు twelve colours and twelve design ఉన్నాయి చూడు సార్.
చాలా బాగుంది. రైట్ వేరే వేరే కానీ
ట్వెల్వ్ కలర్స్ ట్వెల్వ్ వేరే వేరే డిజైన్ ఉంటుంది. జస్ట్ మీకు ఇంతకు ముందు అయితే four twenty rupees, three ninety nine rupees అలాంటి సేల్ చేసిన ఐటమ్ సార్.
జస్ట్ ప్రైస్ మాత్రం three forty nine rupees sir.
మూడు వందల నలభై తొమ్మిది.
ఓన్లీ లూట్లో ఆఫర్ ఉన్నది, రావాలి తీసుకోపోవాలి.
ఆహా.
ఇది ఓన్లీ ట్వెల్వ్ పీసెస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు ట్వెల్వ్ పీసెస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only just three forty nine rupees, only just offer price ఉన్నాయి.
వా వా వా,
కావాలంటే ఫాస్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్. మీరు స్పెషల్లీ క్రిస్మస్ కోసం వైట్ ఐటమ్ ఉన్నాయి చూడు sir.
బంపర్ ఆఫర్ ఉంది చూడండి. బాక్స్లో white item.
Specially Christmas item pure fabric ఉన్నాయి చూడు సార్. ఇది అయితే మీరు ఫ్యాబ్రిక్ చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది.
ఓహో,
ఇలాంటి అయితే ఫుల్ సేలింగ్ లో ఉంది.
చా
కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయాలి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది అయితే మీకు క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి చూడు.
అవునవును, క్రిస్మస్లో స్పెషల్
బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి సార్, అలాంటి క్వాలిటీ. ఇలాంటి కొంగు, ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు.
చూడండి. కొత్త కాన్సెప్ట్.
ఇలాంటి మీకు jacket with box with combo, combo packing లో మీకు జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ జస్ట్ త్రీ సెవెంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
right, త్రీ సెవెంటీలో వస్తుంది.
ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్లో box item with white sari. చాలా మంచి బెనిఫిట్ the item ఉన్నాయి. Completely six thirty cut the sari వస్తుంది.
చూడండి,
ఇలాంటి బాక్స్ కాంబోలో వస్తుంది. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టండి, తీసుకోపోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ డోలాలో మీకు కావు డిజైన్ ఉన్నాయి చూడు సార్.
ప్యూర్ డోలా.
ఇది అయితే మీకు కావు డిజైన్ sarees ఉన్నాయి చూడు.
అచ్చా,
బల్క్ లో స్టాక్ ఉంటుంది చూడు సార్. ఇది కూడా మీకు చాలా క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్.
ఇలాంటి ప్యూర్ డోలా బట్టా చేతిలో పట్టుకుంటే మీకు సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి. ఇలాంటి కొంగు, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు సార్.
రైట్,
కావు డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, కాంట్రాస్ట్ కలర్ the jacket. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు sir. Only single colour, just price మాత్రం three fifty five rupees sir.
three fifty five.
Only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా ఓన్లీ మీకు.
మొత్తం ఆఫర్లో ఉంది ఇవాళ. మొత్తం
చాలా ఆఫర్లో ఉన్నాయి చూడు. ఇలాంటి సింగిల్ కలర్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడు సార్. ఎస్పెషల్లీ రెడ్ కలర్ చూడండి, టెంపుల్ బార్డర్ లో మీకు రెడ్ కలర్ శారీ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు.
రెడ్ కలర్,
ఇది అయితే సింగిల్ కలర్ లో మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో ఇచ్చేస్తాం.
సింగిల్ కలర్ మ్యాచింగ్లో.
హండ్రెడ్ పీసెస్ కావాలి, టూ హండ్రెడ్ పీసెస్ కావాలి ఇచ్చేస్తా చూడండి. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి totally sari design pure డోలా ఉన్నాయి చూడు సార్.
right,
ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, కింద వీవింగ్ బార్డర్ ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు సార్.
ఓకే,
ఇలాంటి మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఓన్లీ సింగిల్ కలర్ మీకు ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా. మినిమం అయితే ఫైవ్ పీస్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only just four eighty five రూపీస్కి ఇచ్చేస్తున్నా సార్.
ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్లో
ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. దీనిలో కాపీస్ కూడా చాలా ఉన్నాయి. ఇది అయితే original quality four eighty five rupees. అయితే చూడండి సార్, పెట్టుబడికి కట్టుకోవడానికి సాఫ్ట్ ఐటమ్, సాఫ్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు.
సాఫ్ట్ అచ్చా,
చాలా మంచి క్యాట్లాగ్. ఆరు పీస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఆరు పీస్ బ్యాగ్ తీసుకోవాలి. చూడండి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు చూసుకోవచ్చు, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ మొత్తం సాడీకి ఇలాంటి సాటిన్ the lines ఉన్నాయి చూడు సార్.
రైట్,
టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు.
Smooth cloth.
Smooth soft గా ఉంటుంది సార్, బట్ట మాత్రం సాఫ్ట్ మెత్తగా బట్ట ఉన్నాయి చూడండి.
Right.
ఇలాంటి మీకు కొంగు విత్ బాక్స్ కాంబోలో మీకు ప్రైస్ చెప్పిన అంటే షాక్ అయిపోవాలి సార్.
ఓకే. అచ్చా,
జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నా sir.
ఇంత తక్కువ price?
Only two eighty rupees, రెండు వందల ఎనభై రూపాయలకి ఇంత మంచి శారీ మీకు ఎక్కడ కూడా దొరకదు.
అవునవును
ఈజీగా మీరు అయితే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేసుకోవచ్చు, అలాంటి క్వాలిటీ ఐటమ్ ఉన్నది సార్. చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా ప్యూర్ జార్జెట్ మీద మీకు Swarovski item, pure georgette fabric మాత్రం చూసుకోవచ్చు.
అవునవును, pure georgette ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది.
ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు. దీనిలో మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి సార్. జస్ట్ శాంపుల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నా.
రైట్.
ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు, ఇలాంటి టజల్స్ పళ్ళుకి. మన దగ్గర ఏమున్నాయి సార్, జెన్యున్ మాట ఉంటది మన దగ్గర అయితే, జెన్యున్ షాప్ జెన్యున్ మాట ఉంటది. మీరు నమ్మకం చేసి మీరు ఈజీగా మన దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు, ఏమి ప్రాబ్లం జరగదు మీకు ఇక్కడ నుంచి అయితే.
ఓకే.
మీకు చూడండి ఇలాంటి మీకు చాలా మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు సార్.
రైట్.
ఇలాంటి మీకు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. ప్రైస్ చెప్పిన అంటే షాక్ అయిపోవాలి సార్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి చాలా మంచిగా ఉన్నాయి చూడు. ప్రైస్ మాత్రం only just three forty five rupees sir.
మూడు వందల నలభై ఐదులో
ఓన్లీ మూడు వందల నలభై ఐదు రూపాయలకి చాలా మంచి ఐటమ్ ఇస్తున్నా చూడు.
చాలా బాగుంది.
కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చాలా లిమిటెడ్ ఉన్నాయి దాంట్లో కూడా మీకు స్టాక్.
ఓకే,
ఇంకొకటి మీకు నెక్స్ట్ ఐటమ్ కలంకారీ ఐటమ్, ప్యూర్ కలంకారీ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు.
కొత్త ఐటమ్ ఉంది.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు, సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఒక సాడీ ఇప్పి చూపిస్తా చూడండి.
అచ్చా, చూడండి.
ఇలాంటి మీకు జాకెట్ ప్యూర్ జరీ చెక్స్ ఉన్నాయి చూడు సార్.
ఓహో, జరీ చెక్
మొత్తం శారీలో జరీ చెక్స్, మొత్తం శారీ చూసుకోండి. కలంకారీ డిజైన్ ఉన్నాయి చూడు, కలంకారీ డిజైన్ ఉన్నాయి.
కలంకారీ డిజైన్.
చాలా మంచి బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి, ఇలాంటి ఏమీ లేదు చూడండి. ఇలాంటి కొంగు పాటు కొంగు కూడా చూసుకోవచ్చు, మొత్తం కలంకారీది కొంగు ఉన్నాయి చూడు.
ఓకే.
ఒక్కసారి మీకు కలర్ మ్యాచింగ్ కూడా ఒక్కోసారి చూపిస్తా చూడండి. చాలా మంచి కలర్ మ్యాచింగ్, సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. మీకు ప్రైస్ చెప్పినంటే షాక్ అయిపోవాలి సార్.
అచ్చా,
ఓన్లీ జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చేస్తున్నా సార్, ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్.
ఫోర్ ట్వంటీ ఫైవ్లో.
ఇంతకు ముందు అయితే ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అమ్మిన ఐటమ్ ఇప్పుడు జస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా మీరు హరియప్ గా షాప్ కి వచ్చి హరియప్ గా తీసుకోండి.
అవును
ఎందుకు అంటే మీకు ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్.
అవును,
ఇందుకోసం మీకు చెప్తున్నా, ఇలాంటి మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి ఆఫర్స్.
Super offer.
Next item కూడా చూసుకోండి. నెక్స్ట్ అండ్ లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నా. ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. మీరు కంపల్సరీ మీరు మార్కెట్ కి వచ్చిన అంటే కంపల్సరీ షాప్ కి విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఎలాంటి వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది అయితే ప్యూర్ బనారసి పట్టు, ప్యూర్ బనారసి పట్టు ఉన్నాయి చూడు.
ప్యూర్ బనారస్ పట్టు.
ఇది అయితే మీకు ఇప్పుడు జస్ట్ బేల్ ఓపెన్ చేసిన చూడండి. దీంట్లో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. జస్ట్ శాంపుల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నా చూడండి.
చాలా మంచిగా ఉన్నాయి చూడు సార్. ఐటమ్ అయితే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి చూడు.
చూడండి.
చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు సార్.
బ్లౌజ్
ప్లేన్ లో జాకెట్ ఇచ్చిన చూడు, కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు సార్. దీనికి అయితే జాకెట్ కి మగ్గం వర్క్ కూడా మీరు చేపియచ్చు.
వేసుకోవచ్చు.
ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు.
రైట్.
ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ టోటల్లీ ఇది అయితే మీకు వీవింగ్ ఉన్నాయి చూడు sir. Silver Colour the weaving ఉన్నాయి చూడు.
weaving. అవును.
ఏమి మొత్తం దారంది వీవింగ్ ఉన్నాయి. ఇలాంటి మీకు టోటల్లీ సారీ డిజైన్ చూడండి. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్ ఉన్నాయి చూడు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు సార్. ఇది కూడా మీకు కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయంటే మీరు చూస్తే మీరు మీరే చెప్పాలి కమెంట్స్ లో ఖచ్చితంగా మీరు చెప్పాలి ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి.
అవును.
ప్యూర్ బనారసి sarees చూడండి. ఇలాంటి మీకు ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. దీనిలో అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి సార్.
అవును.
జస్ట్ శాంపుల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నా, డిజైన్స్ చాలా ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా sir.
seven forty నైన్లో
Only seven forty nine. ఈజీగా కస్టమర్ అయితే పదిహేను వందలు పదహారు వందలు అలా సేల్ చేసుకోవచ్చు. చాలా మంచి బెనిఫిట్ the item ఉన్నాయి.
ఆఫర్ ప్రైస్.
మిస్ చేయకుండా కంపల్సరీ అయితే ఈ ఐటమ్ తీసుకోండి. ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు చాలా షాప్ కి వచ్చిన అంటే చాలా వెరైటీస్ చూడడానికి మీకు దొరుకుతుంది.
అవును.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా. కంపల్సరీ మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. Thanks for watching. Thank you friends.